సో ఈరోజు మనం ఏదైతే తెలుసుకున్నామో అది మన ఫ్యామిలీ మెంబర్స్లో, మన ఫ్రెండ్స్లో వీళ్ళందరికీ కూడా మనం కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేద్దాం. ఎడ్యుకేటెడ్ వాళ్ళు అయితే ఓకే, మనకు తెలిసిన వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కానీ ఊర్లో ఉన్న వాళ్ళు కానీ ఎక్కువ అవేర్నెస్ లేని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుంది. అన్ని ప్లేసెస్లో ఈ స్ట్రోక్ సెంటర్స్ అనేవి ఉండవు. సో మనం ఎంత తొందరగా ఈ ఇన్ఫర్మేషన్ మనం చెప్తే దానికి తగ్గ జాగ్రత్తలు కానీ మనం ఇంటి దగ్గరే తీసుకొని దీనివల్ల యాక్చువల్లీ చాలా ఫ్యామిలీస్ కూడా డిస్టర్బ్ అవుతాయి. చాలా లైఫ్ అని చెప్పి కూడా చాలా సార్లు వస్తుంది. ఇవన్నిటి మనం అవాయిడ్ చేయొచ్చు. సో ఈ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. Thank you.
మనది ఎస్పెషల్లీ మనం హాస్పిటల్ స్టార్ట్ చేయడం కూడా ఒక న్యూరో సెంటర్గానే చేశాం. ఇంకా మరి ట్రామా కేసులు కానీ కొన్ని వేల కేసులు అండ్ కొన్ని వేల బ్రెయిన్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా మనం ట్రీట్ చేసి డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో మన చుట్టుపక్కల ఉన్న కాలనీవాసులకు కానీ అందరికీ, సో మీకు ఎలాంటి ఆరోగ్య సమస్య ఉన్నా, ఎలాంటి ఎమర్జెన్సీ ఉన్నా, ఎలాంటిది ఉన్నా ఈ బృంగి
ధన్యవాదాలు. బృంగి హాస్పిటల్ స్టాఫ్ అందరికీ నా ధన్యవాదాలు. సారు రెండు మాటలు కరెక్ట్ చెప్పాడు. ఏమని చెప్పాడు? పెరాలసిస్ గురించి వివరంగా వివరించి చెప్పాడు. మరి దాన్ని మనం ఒక్కొక్కటి అణు అణుగా మలుచుకొని దాన్ని సర్దిద్దుకుంటే మన పాటను మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
డాక్టర్ సాబ్ భర్తలేనటువంటి మీరు మోకాళ్ళ మీద కూర్చొని మీరు అర్థం ఇప్పుడు అందరు నీట్.